ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సమాచారం తెలుసుకుందాం. రాష్ట్రాల తీరుపై సుప్రీంకోర్టు ఆక్షేపణ. పని చేయకుండా ఉండేవారికి ఉచితాల పేరుతో పంచడానికి రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర డబ్బులుంటాయి కానీ జిల్లా న్యాయ వ్యవస్థలోని జడ్జీలకు జీతాలు, పెన్షన్లు ఇవ్వడానికి ఆర్థిక ఇబ్బందులు అడ్డొస్తాయని సుప్రీంకోర్టు ఆక్షేపించింది. ఎన్నికలు రాగానే లాడ్లీ బెహన్తో పాటు ఇతర పథకాలకు ప్రకటించి ఖచ్చితమైన సొమ్మును పంచుతారు. ఢిల్లీలో ఇప్పుడు ఒక పార్టీ 2500 రూపాయలు ఇస్తామంటే మరో పార్టీ మరింత ఇస్తామంటుంది అని జస్టిస్ బిఆర్ గవాయ్ గారు, జస్టిస్ అగస్టీన్ జార్జ్ గారుతో కూడిన ధర్మాసనం మంగళవారం వ్యాఖ్యానించింది. పదవీ విరమణ చేసిన జడ్జీలకు పెన్షన్లపై 2015లో అఖిల భారత న్యాయమూర్తుల సంఘం దాఖలు చేసిన పెన్షన్పై ప్రస్తుతం విచారణ జరుగుతోంది. న్యాయాధికారుల జీతాలు, పదవీ విరమణ ప్రయోజనాల విషయంలో ప్రభుత్వం ఆర్థిక పరిమితులను పరిగణనలోకి తీసుకుంటుందని ఈ సందర్భంగా అటార్నీ జనరల్ వెంకటరమణి కోర్టుకు తెలిపారు. దీంతో ధర్మాసనం తీవ్రంగా స్పందించింది.